Hi YouTube family and నా సబ్స్క్రైబర్స్, ఇది యాగంటి క్షేత్రం అండి. second saturday Sunday వచ్చినప్పుడు పిల్లలకి హాలిడేస్ పోయింటిమి, భలే ఫుల్ ఎంజాయ్ చేసినాము. చాలా బాగుంటుంది ప్లేసు యాగంటి. మా రాయలసీమ వాళ్ళు కంపల్సరీ హాలిడే వచ్చిందంటే యాగంటి మహానందికి కంపల్సరీ అటెండ్ అవుతారు. అంత బాగుంటుంది ప్లేసు. చాలా కోనేరు ఇంకా కొద్దిగా నీట్గా ఉంటే బాగుంటుంది వాటరు, కానీ బాగుంటాయి. ఫుల్ ఎంజాయ్ చేసినాము. నేను మా పిల్లలకి, మా ఆయన మా అబ్బాయికి ఆడ చెప్తాను, నేను ఒక్కటేసారి జంప్ చేయండి వీడియో తీస్తామని. ఆడ మా బాబు తీస్తాడు వీడియో. ఇద్దరు ఒక్కటేసారి దుంకినారు కదా. పోతానే ఫస్ట్ వాటర్ దగ్గరికి వెళ్ళిపోయినామండి. ఈవినింగ్ 6కేమో చేరినాము. పోతానే ఫస్ట్ వాటర్ దగ్గర పోయి కొంతసేపు ఎంజాయ్ చేసినాము. తర్వాత ఇది మా బాబు ఇలా ఉండండి అని స్టిల్ వాడే చెప్పినాడు. ఇలా బాగుంటుంది మా ఒక్క స్టిల్ తీయండి అని. కొంతసేపు సరదాగా అలా ఎంజాయ్ చేసినాము ఫోటోషూట్ కోసము. తర్వాత ఇంకా ఇంటికి పోయి రూమ్ పోయి రెడీ అయ్యి ఆకలి అవుతుందండి, కాఫీ తాగుదాము, అట్లా పిల్లలకి టిఫిన్ తినిపిద్దాము ఏదన్నా అని. 6:30 7 అవుతా ఉంటుంది ఈ టైమింగు. వెళ్తున్నాము. ఇది కూడా మా బాబు ఇలా తీయండి ఇలా తీయండి మా అని ఇది ఒక స్టిల్ తీసినాడు. వెనకాల కనిపిస్తున్నాయి అవి రూమ్స్ అండి. బాగుంటాయి రూమ్స్ కూడా కొద్దిగా బాగుంటాయి. అన్ని క్షేత్రాల కంటే నాకు బాగా కొద్దిగా నచ్చుతుంది రూమ్స్. అక్కడ రూమ్ నుంచి దగ్గరే పక్కనే గుడి. ఫస్ట్ నైట్ అయిందండి, ఇంకా అందుకు దర్శనానికి మళ్ళీ పోదాము. ఫస్ట్ పిల్లలు ఆకలి అవుతుందంటే వాళ్ళకి ఏమన్నా తినిపిద్దాము టిఫిన్ ఏమన్నా అని పోతున్నాం. మేము కాఫీ తాగాలని పోతున్నాము. మేము మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ కాఫీ తాగుతామండి, తాగకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. మా వాడు ఆకలి అవుతాను డాడీ అంటున్నాడు చూడండి. పోయినాము అక్కడ హోటల్లో కాఫీ తాగినాము మేమిద్దరము. మా పిల్లలు వచ్చి కాఫీను బిస్కెట్స్ తింటా అన్నారు. టిఫిన్ తిందామని చూస్తే ఏం బాగలేవు.